అందరికీ నమస్తే అండి. ఇప్పుడు ఆంధ్ర రాష్ట్రంలో మనం చూసుకుంటే గనక ప్రస్తుతం కూటమి గెలిచింది. కూటమి గెలిచి 15 నెలలైంది. ఈ 15 నెలల్లో భాగంగాను అభివృద్ధి జరుగుతుంది. అయితే వైసీపీ వారు పేటీఎం బ్యాచ్ చేసే టాక్ ఏంటంటే, ఇప్పుడు ప్రస్తుతం వైజాగ్లో ఏదైతే రుషికొండ ఉందో ఆ రుషికొండ పేరుతో బాబు గారు కళ్యాణ్ గారు దోచుకుంటున్నారు అంటున్నారు. ఎంతవరకు దోచుకుంటున్నారు అంటే ఏ విధంగా దోచుకుంటున్నారంటే అక్కడ ఏముందని దోచుకుంటున్నారండి అంటే, ఇప్పుడు అక్కడ అభివృద్ధి చేయడానికి అంటే అక్కడ టూరిజం లాంటివి సృష్టించడానికి వాళ్ళు ఎప్పుడన్నా ఒకసారి పర్యటన కింద వెళ్తున్నారు. అంతేగాని వాళ్ళు వెళ్ళిన ప్రతిసారి దోచుకుంటున్నారంటే అక్కడ ఏముందండి? 500 కోట్లు పెట్టి కట్టాల్సిన అవసరం ఏముందండి అక్కడ అసలు రుషికొండ? ఇప్పుడు గతంలో అయితే 12 కోట్లు సంవత్సరానికి 12 కోట్ల ఆదాయం వచ్చేది రుషికొండ మీద. ఇప్పుడు అలా కడటం వల్ల అసలు ఏమైనా ఆదాయం ఉందా చెప్పండి? అక్కడ అసలు ఏమీ లేదు. అక్కడ పైగా మొన్న పవన్ కళ్యాణ్ గారు విజిట్కి వెళ్ళినప్పుడు పైనుంచి సీలింగ్ పెచ్చులు ఊడిపడిపోయినాయి. 500 కోట్లతో కట్టినప్పుడు ఏం కట్టారు అసలు అక్కడ? మరి అంత డబ్బు ఏమైంది అనేది అర్థం కావట్లేదు అసలు. అసలు జగన్మోహన్ రెడ్డి గారు అక్కడ ఎందుకు ఆయన కట్టించుకున్నారు అనేది అర్థం కావట్లేదు. ఇప్పుడు 3 లక్షల రూపాయలతో 2 సెంట్లు బాత్రూమ్ ఏంటండి? ఇప్పుడు ప్రజలకు ఇచ్చేదేమో సెంటా, సెంట్లు ఏమో కుటుంబం ఉండాలా, ఆయనేమో 3 లక్షల రూపాయలు 2 సెంట్లలో విశాలమైన బాత్రూమా? అది ఎంతవరకు కరెక్ట్ అండి? కరెక్ట్ కాదు. వాళ్ళు చేసే వ్యాఖ్యలనే కరెక్ట్ కాదు. ఇప్పుడు చూసుకుంటే అండి, ఆంధ్ర రాష్ట్రంలో పాఠశాలల అభివృద్ధి గురించి మాట్లాడితే కనుక జగన్మోహన్ రెడ్డి గారి హయాంలోనే పాఠశాలలు అభివృద్ధి చెందాయి అంటున్నారు. ఎంతవరకు కరెక్ట్ అండి? అది కరెక్ట్ కాదు. ఎందుకంటే రంగులు వేశారు పాఠశాలకు నాడు నేడని చెప్పి ఉపయోగం ఏంటండి? ఇప్పుడు పాఠశాలకు రంగు వేస్తే ఉపయోగం ఏంటండి? ఏం లేదు. ఇప్పుడు చంద్రబాబు గారు వచ్చారు, కూటమి ప్రభుత్వం వచ్చింది. వచ్చిన తర్వాత డొక్కా సీతమ్మ అని చెప్పి సన్న బియ్యం పెడుతున్నారండి పథకం కింద. ఇప్పుడు గతంలో ఉండే దాని మీద ఇప్పుడు తినడానికి విద్యార్థులకు రైస్ చాలా మెరుగుపడింది. ఇప్పుడు చూసుకుంటే గతంలో పాఠశాలలో ఇచ్చే పుస్తకాల కాడి నుంచి బ్యాగుల వరకు జగన్మోహన్ రెడ్డి గారు ఆయన బొమ్మను ప్రచురించి వాళ్ళకి పిల్లలకి ఇవ్వడం ఇచ్చారండి. అసలు పిల్లలకి రాజకీయాలు ఎందుకండి? ఇప్పుడు 6వ తరగతి నుంచి 10వ తరగతి చదివే పిల్లలకే కానీ ఎవరికైనా రాజకీయాలు ఎందుకండి? అసలు ఒకటి అర్థం కాదు. ఇప్పుడు వాళ్ళకే జగన్మోహన్ రెడ్డి బొమ్మ వేసి ఇవ్వడం జరిగింది వాళ్ళు ఇచ్చే బ్యాగులు. ఇప్పుడు చంద్రబాబు గారు వచ్చిన తర్వాత అల్లూరి సీతారామరాజు గారి బొమ్మను వేసి పిల్లలకి నాణ్యమైన పుస్తకాలే కానీ బ్యాగులే కానీ అందించడం జరిగిందండి. ఇప్పుడు చూసుకుంటే అండి, అన్నా క్యాంటీన్ల విషయంకి వస్తే అసలు అన్నా క్యాంటీన్లో ఫుడ్ బాగోట్లేదు. అన్నా క్యాంటీన్లో అసలు ఆ బురద జల్లే వ్యాఖ్యలు ఎందుకనేది అర్థం కావట్లేదు. ఇప్పుడు 5 రూపాయలకు అన్నం పెడతాం అనేది చాలా గొప్ప విషయం అండి. ఎందుకంటే చంద్రబాబు గారు ఈ వినూత్నమైన నిర్ణయం తీసుకున్నారు. తీసుకున్న తర్వాత ఇప్పుడు పెట్టారు అన్నా క్యాంటీన్లు గతంలో పెట్టారు. అయితే జగన్మోహన్ రెడ్డి ఎక్కే ముందు మీ తండ్రి పేరు రాజశేఖర రెడ్డి గారి పేరు పెట్టుకుని ప్రజలకు అన్నా క్యాంటీన్ పెట్టి ఎవరైతే ఉన్నారో వాళ్ళకి అన్నం పెట్టమని చెప్తే ఈ యొక్క జగన్మోహన్ రెడ్డి సైకో కదండి, ఆయన సైకో, ఆయనకి కాస్త ఏమైందో మనకు తెలీదు. అయితే మరి ప్రజలకి సామాన్యులకు అన్నం పెడతాక ఆయనకి ఏమొచ్చిందో తెలియదండి. అన్నం ఆపేశారు. నిరుద్యోగులకు ఉద్యోగం లేదండి. వాలంటీర్ వ్యవస్థ అన్నారు, అది 5,000 జీతానికి ఆయన సొంత కార్యకర్తల కింద పెట్టుకున్నారండి. అయితే ఇప్పుడు ప్రస్తుతం నిరుద్యోగులకి ఉద్యోగాలు లేవండి గతంలో. ఇప్పుడు ప్రస్తుతం కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత మెగా డిఎస్సి తీసింది, 13,666 పోస్టులు ఎన్నో తీసిందండి ప్రస్తుతం మెగా డిఎస్సి కింద. అదే కాక ఇప్పుడు ఎన్నో వేల కంపెనీలను తీసుకొస్తుంది. ఇప్పుడు జగన్ హయాంలో కంపెనీలన్నీ ఉన్న కంపెనీలు, కియా కంపెనీ అనే కానీ కారు పరిశ్రమలే కానీ ఉన్న కంపెనీలన్నీ కూడా పక్క రాష్ట్రాలకు తరిమేశారండి. ఒరిస్సా అనే కానీ మహారాష్ట్ర అనే కానీ తమిళనాడు అని తరిమేశారండి. అసలు రాష్ట్రంలో అభివృద్ధి లేదు. ఇప్పుడు చంద్రబాబు గారు వచ్చారు, అమరావతి రాజధాని అభివృద్ధి చేస్తున్నారు. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారి హయాంలోనూ ఇప్పుడు ఎక్కడైతే సెక్రటేరియట్ ఉందో అక్కడ ఆయన నడిపాడు. అప్పుడు గతంలో వానలు పడలేదండి, ఇప్పుడు వానలు పడినాయి అంట అమరావతి రాజధాని మునిగిపోయిందంట. ఇప్పుడు వాన అనేది ప్రకృతి విపత్తి. మామూలుగా ఇప్పుడు ఎక్కడైతే కింద డౌన్ ఉందో అక్కడే మునిగిపోతున్నాయి. అలాంటిది అమరావతిలో వాన పడితే నీళ్ళు వస్తాయండి. నీళ్ళు వచ్చినప్పటికీ కూడా ఇప్పుడు ఉన్న లేటెస్ట్ టెక్నాలజీ ప్రకారం ఆయన వెంటనే నీళ్లు బయటికి పంపించే విధానం కూడా జరుగుతుంది. అంతేగాని మునిగిపోయినాయి అంటే ప్రతి చోట మునుగుద్దండి జగన్మోహన్ రెడ్డి గారు. నేను మిమ్మల్ని విమర్శించట్లేదు, ప్రతి చోట ఎక్కడైనా సరే వాన వస్తే మునుగుద్ది ప్రాంతం. అది ఆలోచించి మాట్లాడాలి మీరు. మీరు పర్యటన అంటున్నారు, పర్యటనకి వెళ్ళిన చోటల్లా ఏదో ఒక విపత్తు జరుగుతుంది, అది కరెక్ట్ కాదు కదా. అంటే పోలీసు వారు రక్షణ ఇవ్వలేదు అంటున్నారు. ఇప్పుడు మొన్నేమో 2000 మంది పోలీసులు ఎత్తే ఏమో మా కార్యకర్తలను రానివ్వలేదు అని అన్నారు. అది ఎంతవరకు కరెక్ట్ అండి? అది కరెక్ట్ కాదు. ఓకేనండి.